హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kareema, Kareema sarees and vlogs. ఇక్కడ చిన్న చేపలు మనకి రాగండ్లు, మోసులు, చేతి పక్కిలు అంటారు కదా, వాటిలో అవి అన్నీ కలిసి వస్తాయి. చేతి పక్కిలు ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లస్ పాలిచ్చే తల్లులకి ఇంకా చాలా మంచిది. పాలు పడతాయి పిల్లలకి, పాలు చాలినప్పుడు కంటి చూపుకి మంచిది. ప్లస్ బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. చూసారా, కర్రీ అయితే సూపర్ సూపర్గా రెడీ అయిపోయింది. నేనైతే మీ అందరి కోసం నేను ఎలా రెడీ చేశానో ఫుల్ వీడియో చేస్తున్నా, తప్పకుండా వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నాకైతే బాగా ఆకలేసేస్తుంది. కర్రీ వండగానే తినేస్తున్నాను, చల్లారిన తర్వాత ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఏ టైప్లో ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే చేపలు ఫస్ట్ టైం క్లీన్ చేస్తున్నాను. చిన్న చేపలు, పెద్దవి అయితే అసలు వాటి జోలికే వెళ్ళను. ఇవాళైతే చేసేవాళ్ళు మనకి ఇవి సెవెంటీ రూపీస్ పెట్టి తీసుకుంటే ఎయిటీ రూపీస్ అడిగారు. సరే కదా మనమే ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను, చిన్నవే కదా అని చెప్పేసి. ఫస్ట్ కొంచెం ఇసుకేసేసి వాళ్ళు ఎలా చేస్తారో అది చూస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు, అలానే ట్రై చేశాను. కొంచెం ఇసుకేసేసి కలిపి పెట్టితే చేపలు జారిపోకుండా ఉంటాయి. కత్తిపీటతోటి మనకి పొలుసు పోయేలాగా కొంచెం అలాగే ఇలాగని చెప్పేసి తల, తోక, ముప్పులు అవి ఉంటాయి కదా పక్కన సైడు, అవన్నీ తీసేసాను. తీసి పక్కన పెట్టేసి ఇంకా బండకేసి మనం నీట్గా రుద్దేసుకుంటే ఆ పులుసు అనేది ఊరికనే వెంటనే పోతుంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అలా కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ వద్దగానే పులుసు అంతా పోయింది చాలా వరకు కూడా. కానీ ఇంకా ఉంది లోపల కూడా, చేప లోపల కూడా ఉన్నాయి కొంచెం, అవి కూడా మనం రుద్దితేనే పోతాయి. ఇంకా ఫస్ట్ పులుసు అనేది కొంచెం పోయిన తర్వాత చూసారా ఎలా ఉన్నాయో, బాగానే చేశాను క్లీన్గా. ఫస్ట్ అయినా కూడా తెల్లగా వచ్చేసాయి. ఇంకా మనం ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు వేసుకొని చేసుకుంటే నీసు వాసన కొంచెం పోతుంది, ప్లస్ దానికి ఉన్న పులుసు అంతా కూడా ఊడిపోతుంది. నేనైతే గిన్నెలో వేసేసి మళ్ళీ బండకేసి రుద్దేస్తున్నా. చూడండి పలు పులుసు కనిపిస్తుంది కదా, సన్న పులుసున్నా కూడా నీట్గా పోయింది ఉప్పు వేసేటప్పటికి. అప్పుడప్పుడు ఇలాంటివి కొన్ని చేయాల్సి వస్తుంది మనం, అలాంటప్పుడు చేయాలంటే కొంచెం ట్రై చేసి ఉండాలి కదా. నేనైతే ట్రై చేశాను.
మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. చేపలైతే నీట్గా క్లీన్ చేసి పెట్టాను కదా, అన్నీ ఒక దగ్గరే పెట్టేశాను కావాల్సినవన్నీ. ఎందుకంటే చేపల కూర తోడుతో కలిపి పెట్టుకుంటాం కదా, మనం ప్రతిసారి పొయ్యి దగ్గరికి వెళ్ళి అది ఇది వేసే అవకాశం ఏమి ఉండదు. దీనికి ఒకేసారి నేను తోడుతో కలిపేస్తాను. చూడండి ఎలా చేస్తాను, ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఎలా అనిపించింది. ఫస్ట్ ఈలోపు మనకి చింతపండు కొంచెం నానేసి ఒక కోడిగుడ్డు అంత ఆకారం అంతా తీసేసుకొని వాటర్లో వేసేసుకుంటే ఈలోపు నానుతుంది. మనం ఇవన్నీ కలిపి పెట్టేసుకోవచ్చు. చేపలు వేసేసి అన్నీ తోడుతో కలిపి పెట్టేయాలి, అప్పుడే చేపల కర్రీ సూపర్ ఉంటుంది. ఉప్పు, కారం, ధనియా పొడి, పచ్చిమిర్చి, మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా తోడుతోనే అన్నీ వేసేసుకోవాలి. ధనియా పొడి, పసుపు, మొత్తం ఇంకా మనకి కర్రీతో వేరే పని ఏముండదు అనమాట. స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇది మనకి పేస్ట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్టు నేను ముందుగానే వేసి పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా మనకు కావాలంటే ఇలా స్పీడ్గా చేసేసుకోవచ్చు కదా. మొత్తం కలిపి పెట్టేసాను. గరిటెతో అయితే చేయకూడదు, మనం ఇలా ఎగరేసి పెట్టేసుకుంటేనే ముక్క చిదిరిపోకుండా ఉంటుంది. ఇదేంటంటే ఆముదం, ఆముదం చాలా హెల్త్కి మంచిది. చిన్నపిల్లలకు కూడా ఆముదం ఉపయోగిస్తారు కదా, కానీ చేపల కర్రీలో వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. అందరూ ఉపయోగించరు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆముదం వేసి ఎలాంటి స్మెల్ కానీ అలాంటిది ఏమి ఉండదు. పొట్టలో కూడా క్లీన్కి ఆముదం అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఆముదం ప్రత్యేకంగా వేస్తాను నేనైతే. ఆముదం లేకుండా చేపల కర్రీ చేయను. చింతపండు పులుసు పోసేసుకొని మనం ముక్కంతా మునిగేలాగా వాటర్ పోసేసుకొని అన్నీ వేసుకున్నాం కదా. ఇవి మనకి మసాలా వేసిన వాటరు అవి కూడా వేస్ట్ అవ్వకుండా వేసేసాను దీంట్లోనే. మొత్తం కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ముక్క మునిగేలాగా వాటర్ పోసేసుకోవాలి. ఇక మనం పద్దాక వాటర్ అది పోయము దీంట్లో, ఎందుకంటే చికెన్లో అయితే కొంచెం చాలకపోతే అట్లా వేసుకోవచ్చు, కానీ ఇది అలా కాదు, మొత్తం ఒకేసారి అయిపోవాలి. చూడండి పొయ్యి మీద పెట్టేశాను. ఒక half an hour curry super అయితే రెడీ అయిపోయింది. ఎలా అనిపించింది మీకు ఈ కర్రీ? ఇంకా లాస్ట్లో పుదీనా, కొత్తిమీర మనం ఈ రెండు వేసేసుకున్నాము. ఎలా అనిపించింది మన కర్రీ రెడీ చేయటం మీకు? మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సూపర్ ఎమ్మి ఎమ్మి కర్రీ చూసారా, ఇలా గుజ్జుగా వండుకోవాలి. ముక్క చేప ఎక్కడ కూడా చెదిరిపోలేదు.
చల్లారిన తర్వాత తింటే ఇంకా సూపర్ ఉంటుంది. నాకైతే బాగా ఆకలి వేసేస్తుంది, నేనైతే తినేస్తాను. మీరైతే ఇది చూసి ఒక చిన్న కామెంట్ చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. ఎప్పుడైనా కూడా మనం కర్రీతో పాటు కర్రీ అన్నం చెరుసగంగా తినాలి, ఎందుకంటే అన్నం తక్కువ కర్రీ ఎక్కువ తినాలి, అదే హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.